నాకు అర్థం కాల. నా దాని దగ్గర కూడా అనేక మంది కామెంట్స్ పెట్టారు, ఇది అది అప్పుడు చేస్తారు.
ఓకే. మీరు స్పందించినప్పుడా? ఓకే. మీ మీద కామెంట్స్ పెడుతున్నారు.
నా మీద అంటే మీరు ఏంటి అప్పుడే అయిపోయిందా, లేకపోతే ఇంకొకట వాళ్ళకి తెలియకుండా చేస్తారా, లేదా ఎందుకైతే మీ ప్రకటన వచ్చాక ఆయన ఖండించండి అని పెట్టారు. పెడితే దాని మీద అంత ప్రేమ ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చిందా ఇవన్నీ అంటే ప్రేమ ఉందని ఆయన చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఉంటుంది, అరెస్టులు చేయడం పొరపాటు, గతంలో అరెస్టులు ఉన్నాయి, మా పద్ధతి అది కాదని చెప్పాడు. ఇప్పటికైతే స్వాగతించాలి కదా, దీంట్లో రెండో అభిప్రాయం ఏముంది?
అవును.
ఇంకా మూడో, దీని ఆధారంగా ఏదో పెద్ద రాజకీయం జరుగుతుంది. అసలు బీజేపీ కమ్యూనిస్టులు ఇద్దరు కలిసి ఒకటే దాంట్లో ఉండడం సాధ్యమని అనేవాళ్ళకి అసలు ఏమన్నా రాజకీయం కనీసంగా ఉందని మనం అంటామా?
అవును.
కానీ అలా జరగాలని సిపిఎం వాళ్ళు చెప్తున్నారు. ఏమని? కేంద్రంలో అంటే బీజేపీ డామినేషన్ ప్రభుత్వం, మీరు అక్కడ ఏం చేయలేకపోవచ్చు, కానీ రాష్ట్రంలో బీజేపీ చాలా తక్కువ కదా, కాబట్టి తెలుగుదేశం విడగొట్టుకోవాలి అని వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
అప్పుడు ఏమన్నా విడగొట్టుకుంటే అది వేరే విషయం,
అవును.
కానీ ఇది అమలు జరగాలని కోరుకోవాలి. లోకేష్ చెప్పింది అది ఎక్స్తో ఆగిపోకుండా నిజంగా విధానాలు లేకుండా చేయాలి.
ఓకే. ఓకే.
యా, వైసీపీ వాళ్ళ ఉక్రోషం కూడా తగ్గించుకోవాలి.
సరే ఏంటి మరొక లేఖ? హ్మ్. అవును. <chuckles>
వైసీపీ వాళ్ళకి అంత ఉక్రోషం ఎందుకండి? సారీ అంటే సారీ చెప్పేదాన్ని కూడా ఎవరైనా తప్పు పడతారా? సారీ చెప్పడంలో కొద్దిగా గొప్ప సర్దుబాటు సంస్కారం మనకు కనిపిస్తాయి, వాటిని స్వాగతించాలి కదా. ఇంకెవ్వరు తెలుగుదేశం గురించి కలలో కూడా ఏదైనా జరిగినా కానీ ఒక్క మంచి మాట కూడా మాట్లాడకూడదు, ఎప్పుడు మాలాగే చిట్టపట్లాడుతూ ఉండాలి, శాపనార్థాలు పెడుతూ ఉండాలంటే ఎందుకు పెడతారని సందర్భాన్ని బట్టి చేస్తారు. మీ సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయని అందరూ అన్నారు కదా, కాబట్టి సహనము కూడా ఉండాలి, నేర్చుకోవాల్సిన కూడా అవసరం.
అవును. అవును.
మనం ఎందుకు ఇలా చేయలేదని ఆత్మవిమర్శ చేసుకోవాలి ఇప్పుడు నిజానికి వాళ్ళు.
హ్మ్. <chuckles> సరే ఏంటి ప్రభుత్వానికి మాజీ ఎంపీ హరిరామ జోగయ్య గారు మరొక లేఖ.
యా,
ఈ సౌభాగ్య పథకాన్ని అమలు చేయాలని డిమాండు. నిరుద్యోగులకు తోడ్పాటునందించే పథకం అన్న మాజీ ఎంపీ. సూపర్ 6తో పాటు ప్రాధాన్యతనివ్వాలని డిమాండ్. ఇంక ఈయన వదలరా ఈ లేఖల్ని?
కానీ ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటేమో మనం హ్యాపీ, చాలా రోజులుగా మీకు హరిరామ జోగయ్య లేఖలు లేవు ఎన్నికలకు ముందు, అప్పుడు మనకి ఎప్పుడు హరిరామ జోగయ్య లేఖలు, ఆయన సూచనలు అంటే ఆయన అప్రకటితమైన అనధికారికమైన అనాహ్వానిత సలహాదారు ఆయన.
హ్మ్. అవును.
ఆయనకేం ఎవరు ఆహ్వానించరు ఆయన, కానీ ఆయన మటుకు సలహా లేఖలు రాస్తూనే ఉంటారు.
హ్మ్.
అవి కూడా పవన్ కళ్యాణ్కు.
అవును.
పవన్ కళ్యాణ్కు దగ్గరగా ఉన్న వాళ్ళే కలుసుకోవడానికి లేనట్టుగా ఆయన పనిలో మునిగిపోయినాడు. ఇప్పుడు ఈయన పెద్ద పెద్ద లేఖలు రాస్తే ఇవన్నీ చదువుతాడా అని నాకైతే సందేహమే. కాకపోతే ఈ లేఖ రాయడంలో కూడా చిన్న లిటిగేషన్ పెట్టాడు ఆయన.
హ్మ్.
ఆ లిటిగేషన్ ఏంటి? ఎంతసేపటికి తెలుగుదేశం వాగ్దానాలే అమలు చేస్తున్నారు కానీ జనసేన వాగ్దానాలు అమలు జరపడం ఏంటి అని, అంటే మిత్రభేదం అనుకో.